టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లోని మూవీస్ అంటే ఎంతో క్రేజ్. అలా టాలీవుడ్ లో బాక్సింగ్ నేపథ్యంలో తొలి బ్లాక్ బస్టర్ గా పవన్ కళ్యాణ్ నటించిన తమ్ముడు చిత్రం చరిత్రకెక్కింది. ఆ తర్వాత మరోసారి బాక్సింగ్ నేపథ్యంలో అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి చిత్రం రవితేజ హీరోగా పూరి డైరెక్షన్లో సూపర్ హిట్ అయింది. అయితే బాక్సింగ్ కథాంశంతో హిట్లకు తెరతీసిన పవన్ కళ్యాణ్ అదే బాక్సింగ్తో ఫ్లాప్లకు ఆద్యుడయ్యాడు. స్వీయ దర్శకత్వంలో పవన్ నటించి రూపొందించిన జానీ అట్టర్ ఫ్లాప్ అయింది. నవదీప్ నటించిన జై సినిమా కూడా ఫ్లాప్ నే మూటగట్టుకుంది. వెంకటేష్ నటించిన గురు చిత్రం డిజాస్టర్ అయింది. వరుణ్ తేజ్ నటించగా అల్లు బాబీ తొలిసారిగా నిర్మాతగా వ్యవహరించిన గని కూడా డిజాస్టర్ అయిన విషయం తెలిసిందే. ఈ చిత్రాలన్నీ డైరెక్ట్ టాలీవుడ్ చిత్రాలుగా రిలీజ్ కావటం గమనార్హం. బాక్సింగ్ నేపథ్యంలో పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అయిన లైగర్ మరో డిజాస్టర్గా చేదు ఫలితాన్నిస్తోంది. ఇన్ని ఫ్లాప్లను మూటగట్టుకున్న బాక్సింగ్ నేపథ్యాన్ని ఎంచుకోవటానికి ఇక ముందు మూవీ మేకర్స్ ఎవ్వరూ సాహసం చేయకపోవచ్చునంటున్నారు సినీ విశ్లేషకులు.